అందరికీ ప్రైజ్ ద లాడ్ ఈరోజు ఒక గొప్ప మిషనరీ గురించి వాళ్ళ ఫ్యామిలీ గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను మనం చాలామంది మిషనరీ స్టోరీస్ ఇప్పటి వరకు వింటూ వస్తున్నాం కానీ మన జీవితంలో ఎప్పుడూ చూడలేదు కానీ మొదటిసారి నేను ఒక మిషనరీని వాళ్ళ ఫ్యామిలీని చూశాను నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది దేవుణ్ణి వాళ్ళు ప్రేమించే విధానం దేవుని మీద వాళ్ళు ఉంచిన విశ్వాసం చూసిన తర్వాత వాళ్ళు చెప్పిన మాటలు విన్న తర్వాత నా గుండె బద్దలైపోయింది తన కుమారుడు మిషనరీ పరిచయ కోసం ఛత్తీస్గఢ్ నుండి తెలంగాణ ప్రాంతానికి వచ్చాడు అనుకోకుండా తన కుమారుడు ఇక్కడే మరణించాడు తన కుటుంబంతో తన కుమారుని తీసుకుపోవడానికి వచ్చి తన కుమారుని గురించి ఈ విధంగా మాట్లాడుతున్నాను యోగు గారు బైబుల్లో ఇచ్చిన స్టేట్మెంట్ నేను కేవలం చదివాను కానీ నిజంగా లైవ్లో చూశాను నా కుమారుని దేవుడే ఇచ్చాడు దేవుడే తీసుకున్నాడు ఆయన నామానికి మహిమ కను కనుక ఈ దేవుని నిర్ణయం ఈ నిర్ణయాన్ని ఎవ్వరూ ఆపలేరు నా కుమారుడు క్షేమంగా దేవుని పాదాల చెంత ఉన్నాడని దేవుడు తన రాజ్యంలో తన నా కుమారుని ఉంచుకున్నానని తన తల్లి సాక్షింది మళ్ళీ ఆయన ప్రభు దగ్గర ఉన్నాడమ్మా ఏమి మనం ఆడవలసిన అవసరం ఏమి లేదు మీరు అన్న ఆయన ఎంత ప్రేమిస్తున్నారో నాకు ఇప్పుడు అర్థమవుతూ ఉంది నిజంగా ఆయన దేవుని పని చేశాడని నేను నమ్ముతుంటా మనం ఒకటే నమ్మాలి ఆయన ప్రభుతో ఉన్నాడు నేను నమ్ముతున్నాను ఆయన ప్రభుతో ఉన్నాడని నేను ఒక మాట చెప్తున్నాను యోబు చెప్పినట్టుగా ఏహోవా ఇచ్చను ఏ తీసుకునేను నేను ఒకటే నమ్ముతున్నాను నేను కూడా ఒక రోజుకోబడతాను నా కొడుకు నేను అక్కడ చూస్తాను మీ అందరు కూడా చెప్తున్నాను ఇక్కడ ఇక్కడ స్థలం కాదు మనకి అక్కడ స్థలం ఉంటే అది అది దేవుడు మనందరికి గాక కాక కాబట్టి మనందరం భవన్ ఏ సూపస్తుల ముందు కొనసాగలాగలి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు ఎవరు కూడా ఏడవద్దు అందరూ కూడా దేవుని తెలుసుకోవాల్సి ఉంటారు దేవుని దగ్గర మనం సంతోషించాలి ఆయన పర్లోకం వెళ్ళాడు కాబట్టి మనం ఎందుకు ఏడుస్తున్నారు ఏడవ మాట్లాడలేదు తను చెప్పి మాట్లాడాలి ఆయన నా కొడుకు దేవుని దేవుని యొక్క పరలోకంలో ఆయన కుడి చేతులలో ఆనందంగా ఉన్నాడు మీరు ఎందుకు ఏడుస్తున్నారు మీరు ఏడుతుంటే నా బాధ చూస్తుంటారు మీరు అప్పుడు కూడా ఏదో మాకండి ఆయన నా కొడుకు దేవుని దగ్గర ఉన్నాడు యేసయ్య అక్క పడకలో ఉన్నాడు మీరెవరు బాధపడద్దు మీరు నమ్ముతున్నారా ఆయన ఎవరో చూస్తారని ఓకేనా మనందరం కూడా ఆయన కలిగిపోతున్నారు నా కొడుకుని ఒక రోజున ఓకే అందరిని పొందారు గౌర ఎడవద్దమ్మా దేవుడు మీ అందరికీ జీవనలేదు అయ్యేదిగా మీ సంతోషంగా నా నా కొడుకుని సంతోషంగా తీసుకెళ్తున్నాం అక్కడ మాకు నిశ్వాసాన్ని చూపించాలని నేను ఖచ్చితంగా నవ్వుతున్నాను ఆయనకు పరలోకంలో స్థానం ఉంది